నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. ఏదో ఫెస్టివల్ ఉన్నందువల్ల క్యాన్సిల్ చేసి నాలుగో శనివారం ఇచ్చేసినారు. మనం అందరము ఇది ఆదర్శంగా తీసుకొని ప్రతి మన గ్రామంలో అయితే గన ఎక్కడ కూడా చెత్త లేకుండా, ప్లాస్టిక్ కవర్స్ ఇచ్చేయకుండా, డ్రైనేజ్ని ఈ రోజు చెట్లు నాటే కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీని గురించి అందరికీ అవగాహన కల్పించాలని మన ప్రభుత్వం వారు ఆదేశించున్నారు. కాబట్టి మనం అందరం ర్యాలీ మూలకంగా వచ్చి ర్యాలీ చేయడం జరిగింది. ఈ విషయాల గురించి మన మేడం గారు కొన్ని మీకు సలహాలు సూచనలు ఇస్తారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
లక్ష్మణ, లక్ష్మణ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. ఏదో ఫెస్టివల్ ఉన్నందువల్ల క్యాన్సిల్ చేసి నాలుగో శనివారం ఇచ్చేసినారు. మనమందరము ఇది ఆదర్శంగా తీసుకొని ప్రతి మన గ్రామంలో అయితే గిన ఎక్కడ కూడా చెత్త లేకుండా, ప్లాస్టిక్ కవర్స్ ఇచ్చేయకుండా, డ్రైనేజ్ని ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీని గురించి అందరికీ అవగాహన కల్పించాలని మన ప్రభుత్వం వారు ఆదేశించున్నారు. కాబట్టి మనం అందరం ర్యాలీ మూలకంగా వచ్చి ర్యాలీ చేయడం జరిగింది. ఈ విషయాల గురించి మన మేడం గారు కొన్ని మీకు సలహాలు సూచనలు ఇస్తారు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. నీటిని, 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 చెత్తను చెత్తకుండీలో వేయండి. చెత్తను చెత్తకుండీలో వేయండి. చెత్తను చెత్తకుండీలో వేయండి. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, స్వచ్ఛమైన నీటిని
స్వచ్ఛ మండగిరిగా సాధిస్తాం.
స్వచ్ఛమైన నీటిని,
చెప్పండి గట్టిగా.
స్వచ్ఛమైన నీటిని,
స్వచ్ఛ మండగిరిగా సాధిస్తాం.
స్వచ్ఛమైన
మండగిరిగా.
స్వచ్ఛ మండగిరిగా, స్వచ్ఛ మండగిరిగా, స్వచ్ఛ మండగిరిగా.
స్వచ్ఛ మండగిరిగా సాధిస్తాం.
చెప్పండి గట్టిగా.
ఉతకగలవా? కూర్చో, కూర్చో, కూర్చో. సోపు ఎట్లైనా సోపు ఇస్తారా?
వాళ్ళే తెచ్చుకుంటారు.
చాలా పిల్లలకి అంటే ఇప్పటి నుంచే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇద్దరు అక్కడ ఆపోజిట్. ఇట్లా మీరు దూరం నుంచి ఫోటో చేయండి. నువ్వు జరగమ్మా, నువ్వు జరగ.
మనం కూడా అందాం అందరం ఫస్ట్ స్టెప్.
అందరూ
ఈ చేయి అయిపోయింది కదా, మళ్ళీ రెండో స్టెప్ ఇది. ఈ చేయి. తర్వాత మూడో స్టెప్ ఇక్కడ చేయి వెనకాల. తర్వాత మళ్ళీ ఈ చెయ్యి.
సోపుతోనే.
ఇట్లా బాగా సోపు అనిపించుకున్నాకనే చేయాలి. తర్వాత ఈ గోర్లు, ఈ గోర్లలో మట్టి ఉంటుంది కదా,
అరచేతిలో.
తెలుసా మీకు?
అలాగే చేస్తారా?
మీ బ్యానర్ కొంచెం పైకి ఎత్తండి.
తర్వాత మరి ఈ చెయ్యి.
మళ్ళీ ఈ చేత ఇట్లా.
ఇంకా కొంచెం పైకి.
ఈ చెయ్యి గోర్లు.
ఏయ్, పట్టుకోండి బ్యానర్.
తర్వాత ఈ వేలు ఇక్కడ మట్టి ఉంటుంది కదా, ఈ మట్టి పోవడానికి ఈ చేయి తర్వాత మళ్ళీ ఈ వేలు మధ్యలో పోవడానికి ఇట్లా.
పైకి ఎత్తండి. బ్యానర్ ఇప్పుడు బ్యానర్
చేసిన తర్వాత
మళ్ళీ ఈ చెయ్యి ఇట్లా లోపలికి.
ఇక్కడ మట్టి ఉంటుంది కదా, ఇది పోవడానికి.
కనిపిస్తుందా మీకు అందరికీ?
కనిపిస్తుంది కదా?
ఈ చెయ్యి లోపలికి పోవాలి కదా, ఈ చెయ్యి. ఈ ఏలు లోపలికి పోవాలి. బొటన వేలు లోపలికి పోవాలి. బొటన వేలు లోపలికి పోయి.
చూడండి, చూడండి అందరూ.
మీరు వెనక్కి రండి, కనిపిస్తుంది కదా. పిల్లలకి.
అంత శుభ్రంగా ఇట్లా కడుక్కున్న తర్వాత
చూడండి ఎట్లా
ఫోటో వచ్చేటట్లు చూడండి.
దగ్గరికి రండి.
ఇట్లా పైకి
ఇట్లా పైకే. ట్యాబ్ ఉంటే, కుళాయి ఉంటే ఇట్లా కుళాయిలో ఇట్లా. మళ్ళీ ఇట్లా ఇడ్చకూడదు. ఈ మురికెల్లా ఇక్కడికి వచ్చేస్తుంది.
అర్థమైంది కదా?
పైకి ఎత్తాల.
ఇట్లా కడుక్కోవాలి.
కడుక్కున్న తర్వాత ఇలా పెట్టాలి, ఇలా పెట్టాలి.
చూపిస్తారా నేను చెప్పింది?
ఈ అబ్బాయి చూపిస్తాడు.
మీరు పక్కన రండి.
మీరు కొద్దిగా.